Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Desai గారు, ఇప్పుడు భారతదేశ ఆర్థిక వ్యవస్థతో పోలిస్తే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ చాలా బలహీనంగా ఉంది. అయినా ఇటువంటి గడ్డు పరిస్థితుల్లో కూడా ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఎందుకంటారు? ఇప్పుడు అఫీషియల్గా చూస్తే ఉగ్రవాదులు జైల్లోనే ఉన్నారు అని పాకిస్తాన్ చెప్తుంది, గాంభీర్యం ప్రదర్శిస్తుంది. కానీ నిజానికి చూస్తే వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కల్పించి ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది. అంటే ఇలాంటి బ- బలహీన ఆర్థిక వ్యవస్థ ఉండి కూడా ఎందుకు ఉగ్రవాదం వైపు పాకిస్తాన్ చూస్తుంది అంటే ఏం చెప్తారు?
ఆర్థిక వ్యవస్థ వాళ్ళది చాలా బలహీనంగా ఉందని మీరే చెప్పారు. కానీ ఉగ్రవాదం అనేది వాళ్ళు బలంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ రేపన్న రోజున అతి తొందరలో ఈ పాకిస్తాన్ అనేటటువంటి యావత్తు దేశం కూడా, అక్కడ ఉండేటటువంటి పాలకులు కూడా ఆ ఉగ్రవాదానికే బలైపోతారు.
Okay.
ఇప్పుడు వాళ్ళు మీరే చెప్పారు, వాళ్ళు జైళ్ళల్లో ఉన్నారు అని అంటున్నారు, కానీ బయట చక్కగా వాళ్ళు సకల రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు.
Yes.
వాస్తవం అది, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇవాళ అంటే ఆ ఆ దేశానికి ఏదైతే ఉన్నదో ప్రస్తుతం వాళ్ళకు ఇంటర్నల్ గా చాలా తలనొప్పులు ఉన్నాయి. ఒక ఆర్థికంగా బలహీనంగా ఉండటమే కాకుండా వాళ్ళకు ఒక పక్క you know Balochistan you know ప్రాంతంలో వాళ్ళకు వేర్పాటువాద ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే అటు ఆఫ్ఘనిస్తాన్ లో you know border issues ఉన్నాయి. సో ఇవన్నీ ఆల్రెడీ చాలా ఉన్నాయి వాళ్ళకు. ఇప్పుడు you know చిన్న you know comparison తీసుకుంటే వాళ్ళకు మనకు స్వాతంత్రం ఒకటేసారి వచ్చింది. ఇన్ఫాక్ట్ మనకన్నా ఒక రోజు ముందు వచ్చింది వాళ్ళకు స్వాతంత్రం.
ఓకే.
మనం ఎలా ఉన్నాం, వాళ్ళు ఎలా ఉన్నారు? మనం ప్రపంచం మొత్తంలో ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా మనం మనం ఉన్నాం.
ఓకే.
పాకిస్తాన్ ఎలా ఉంది? పాకిస్తాన్కి వెళ్ళి పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఎవరు? పాకిస్తాన్కి వెళ్ళి బిజినెస్లు చేసే వాళ్ళు ఎవరు? పాకిస్తాన్కి వెళ్ళి you know కంపెనీలు పెట్టే వాళ్ళు ఎవరు? ఎవరు లేరు. ఎందుకు అనంటే మన గోల్స్ ఏమో అభివృద్ధి, వాళ్ళ గోల్స్ ఏమో ఉగ్రవాదం.
ఎస్.
అక్కడ ఉండేటటువంటి రాజకీయ పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. ఎలక్ట్ అయిన you know వ్యక్తి ఏమో జైల్లో ఉన్నాడు, ఓడిపోయిన వాడేమో రాజ్యం చేస్తున్నాడు. అంటే చాలా వరకు వాళ్ళది మిలిటరీ పరిపాలనలోనే ఉంటుంది. సో కాబట్టి అది అది వాళ్ళ ఇంటర్నల్ తలనొప్పులు. సో వాళ్ళకి ఏంటనంటే you know anti Indianism అనేదే వాళ్ళ స్ట్రెంగ్త్గా వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
Yeah Desai గారు, అంటే ప్రపంచ దేశాలతో పోటీపడి ఆర్థికంగా పుంజుకున్న భారత్ ఇంకా ఎదుగుతుంది. ఇలాంటి టైంలో మీరు చెప్పినట్టు పార్లమెంట్ మీద దాడి జరిగింది, తర్వాత ముంబై అటాక్ జరిగింది, తర్వాత పుల్వామా అటాక్ జరిగింది. అంటే ఉగ్రదాడి భారత్ మీద జరుగుతూనే ఉంది. ఇది ఉగ్రదాడి అనేది ప్రపంచ దేశాలకు ఏ దేశానికి మంచిది కాదు. మన వాళ్ళు దానికి ఘాటుగానే రిప్లై ఇస్తున్నారు, బాలాకోట్ స్ట్రైక్ అని అన్నీ జరుగుతున్నాయి. ఈ ఉగ్రవాదాన్ని ఎలా ఆపడం అంటే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అంటే మీరు ఎలా విశ్లేషిస్తారు దీన్ని?
సి ఉగ్రవాదానికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది కనుక్కోవటానికి మొత్తం అంతర్జాతీయ సమాజం మొత్తం కూడా you know చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ప్రతి ఒక్క దేశం కూడా ఈ ఉగ్రవాదం యొక్క విక్టిమే, ఉగ్రవాదం యొక్క బాధిత దేశమే. కేవలం మనమేదో మనకు జరిగిపోయిందని చెప్పేసి మనం అనుకుంటూ ఉన్నాం. అఫ్ కోర్స్ అది డెఫినెట్గా you know చాలా బాధాకరమైనటువంటి సంఘటన. కానీ ప్రపంచంలో శక్తివంతమైనటువంటి దేశంగా గుర్తించబడినటువంటి అమెరికా సంయుక్త రాష్ట్రాలు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కూడా ఈ ఉగ్రవాద బాధిత దేశమే. మనం చూసాం బిన్ లాడెన్ you know రెండు ఫ్లైట్స్ వేసుకుని you know twin towers ని కొట్టేయటం ఇవన్నీ చూసాం మనం.
ఓకే.
సో మరి ప్రపంచంలో టెక్నాలజీ పరంగా కానీ, లేకపోతే you know army పరంగా కానీ, లేకపోతే సంపద పరంగా కానీ, ఏ రకంగా చూసినా America is number one.
Yes.
మరి అటువంటి దేశమే ఉగ్రవాదానికి you know బాధితురాలుగా మిగిలిపోయింది. సో కాబట్టి ప్రతి ఒక్క దేశం కూడా సో ఈ ఈ వీటన్నిటికీ కూడా రకరకాల అంతర్జాతీయ అంతర్జాతీయ వేదికలు ఉన్నాయి, అంతర్జాతీయ సమాజాలు ఉన్నాయి, ఇంటర్నేషనల్ కోర్ట్స్ ఉన్నాయి, ఐక్యరాజ్య సమితి ఉంది. వీటన్నిటి మీద చేస్తూ ఉన్నాం. But you know let's hope that will find a permanent solution. But ఈ ఉగ్రవాద ప్రేరేపిత దేశాలు ఏవైతే ఉన్నాయో ఇవి అంతర్జాతీయ ముఖ చిత్రం నుంచి శాశ్వతంగా తొలగిపోయేంత వరకు ఈ ఉగ్రవాదానికి శాశ్వత పరిష్కారం కనుక్కోవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఏదో ఒక దేశం వాళ్ళకి ఫండింగ్ చేస్తే తప్ప వాళ్ళు చేయలేరు. ఇవాళ you know Lashkar ఏ తోయిబా కావచ్చు, లేకపోతే ఇన్ని ఇన్ని you know Jaish-e Mohammed కావచ్చు, ఇన్ని ఉగ్రవాద సంస్థలు వస్తున్నాయంటే వాళ్ళకి ఫండింగ్ ఎవరు ఇస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు?
ఇప్పుడు ఉగ్రవాదాన్ని ప్రేరేపించే దేశాల్లో పాకిస్తాన్ ముందుంటుంది. ఇది అంతర్జాతీయ దేశాలన్నిటికీ తెలిసిన విషయమే. జరిగిన సంఘటనలు కూడా అలానే ఉన్నాయి. రీసెంట్గా జరిగిన పహల్గామ్ సంఘటన చూస్తే అమాయకులైన పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఇది అంచ అంతర్జాతీయంగా కూడా చర్చనీయ అంశమే. ఇలాంటి విషయంలో కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే దేశాలు ఉన్నాయి, లైక్ ఇరాన్ కానీ చైనా కానీ. అంటే వీటి మీద ఏ ఏం చెప్తారు మీరు దేశాయ్ గారు?
అంటే ఈ సపోర్ట్ చేసేటటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా ఆన్ రికార్డ్ చేయకపోవచ్చును, కానీ బట్ బ్యాక్ ఎండ్లో ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు చైనా ఉన్నది, you know కొంతవరకు లోపాయికారిగా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నమాట వాస్తవం. కానీ వాళ్ళ వాళ్ళ టార్గెట్ ఇండియా టార్గెట్. అంటే ఇక్కడ ఏమవుతుందంటే శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టుగా ఇప్పుడు వాళ్ళ టార్గెట్ ఏంటి, ఇండియా అనేది వాళ్ళకు డెఫినెట్గా after you know China, Asia Asian కాంటినెంట్లో India అనేది it is emerging now. మనం we are the fourth largest you know economy in the entire country and entire world today. After America, after you know China, after Germany, fourth ప్లేస్లో మనమే ఉన్నాం.
ఓకే.
సో డెఫినెట్గా మనం చైనాకు ఒక you know strong కాంపిటీటర్గా మనం ఎమర్జ్ అవుతున్నాం.
ఓకే.
సో కాబట్టి మనల్ని కంట్రోల్ చేయాలి అని అన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళని you know support చేయటము, ఇలా ఎవరి కారణాలు వాళ్ళకు ఉంటాయి. సో ఇన్ఫ్యాక్ట్ you know మన దౌత్య సంబంధమైనటువంటి రాజకీయాలు అలాగే ఉంటాయి.
సో ఇంటర్నేషనల్ పాలిటిక్స్ అంత ఈజీ కాదు. సో వాటన్నిటిని మనం ఎదుర్కొంటూ ముందుకు పోవాలి. కానీ ఎవరు ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేసినా దాన్ని సమర్థించటం కరెక్ట్ కాదు.
ఓకే, ఈ పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత దేశ రాజకీయాలు కానీ రాష్ట్ర రాజకీయాలు కానీ స్పందించిన తీరుని బట్టి చూస్తే మీరు దానికి ఏం చెప్తారు?
ఇప్పటిదాకా అందరూ ప్రాపర్గానే స్పందిస్తున్నారు. అంటే ఎక్కడ కూడా you know emotions flare up చేసేటట్టుగా అయితే ఎవరు మాట్లాడలేదు. ఇన్ఫ్యాక్ట్ అఖిలపక్ష సమావేశం పెట్టుకున్నాం. అఖిలపక్ష సమావేశంలో ప్రతి ఒక్కరు కూడా you know Indian గవర్నమెంట్కి ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. సో మేము we are giving you you know total free hand to you, మీరు ఏం తీసుకున్నా ఎటువంటి చర్యలు తీసుకున్నా కూడా మేము సమర్థిస్తామని అన్నాం. సి ఇండియాలో ఒకటి ఉందండి, ఏంటంటే జాతీయవాదం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మన దగ్గర. పేట్రియాటిజం అనేది it is very strong. మనం ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగితే మనం పాకిస్తాన్ మీద ఇండియా గెలిస్తేనే రోడ్ల మీదకి వచ్చి జెండాలు పట్టుకుని you know తిరుగుతూ ఉంటారు. అలాంటిది మనం ఒక you know యుద్ధ వాతావరణం వచ్చినప్పుడు డెఫినెట్గా మనం ఏకమవుతాం. మనలో మనకు ఎన్ని you know వైరుధ్యాలు ఉండొచ్చు, ఎన్ని వైషమ్యాలు ఉండొచ్చు, ఎన్ని అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, పార్టీల పరంగా కానీ ప్రాంతాల పరంగా కానీ, but when it comes to you know the security of the country we are one. So ఆ విషయంలో ఇప్పటిదాకా ఇండియన్ గవర్నమెంట్ స్పందిస్తున్నటువంటిది కూడా కరెక్ట్.
ఓకే.
ఎందుకనంటే ఇప్పుడు ఇందాక నేను మీకు చెప్పినట్టుగా ఇండస్ వాటర్ ట్రీటీకి సంబంధించి మనం మొత్తం నీళ్ళు ఆపాల్సిన పనుల ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ వాళ్ళకు వాటర్ ఆపినా పాకిస్తాన్ మొత్తం విలవిల్లాడిపోతుంది.